Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతున్నారో వీరందరికీ సంబంధించి ప్రభుత్వం నుండి ఒక కొత్త రూల్ అయితే వచ్చింది. సో తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతున్నారో సో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ ఒక్కటనేది చేసుకోవాలని, ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీకు ఏదైతే సబ్సిడీ డబ్బులు వస్తున్నాయో 500 రూపాయలు, ఆ 500 రూపాయలు ఇక నుండి మీకు రావని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే మీరు ఏమేమి చేసుకోవాలి, సో ఎలా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అనగా మహాలక్ష్మి అనే పథకం ద్వారా మన యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సో telangana లో ఎవరైతే యూజ్ చేస్తున్నారో గ్యాస్ సిలిండర్లు వారందరికీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు అని చెప్పేసి ఒక పథకాన్ని అయితే ప్రారంభించారు. సో గ్యాస్ సిలిండర్ వచ్చిన తర్వాత మీరు పూర్తిగా అమౌంట్ చెల్లిస్తే కనుక మీకు ఏదైతే 500 ఉన్నాయో ఆ సబ్సిడీ అనేది మీ యొక్క అకౌంట్లో పడుతుంది. అయితే ఇక అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా మీరు ఒక్కటి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయండి. సో రీసెంట్గా మనకు కేంద్ర ప్రభుత్వం ఏంటంటే గ్యాస్ సిలిండర్లు వాడేవారు ఎవరైతే ఉన్నారో అన్ని రాష్ట్రాల్లో సో తప్పనిసరిగా ఈకేవైసీ అనేది చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకొని వారికి సంబంధించి గ్యాస్ సిలిండర్లు అనేది డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి జమ కావని, అలాగే వారి యొక్క గ్యాస్ కనెక్షన్ కూడా అయితే రద్దయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉందని చెప్పేసి కూడా అయితే రీసెంట్గా అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి సీఎంలకు కూడా అయితే ఈ ఆదేశాలు అయితే జారీ చేశారు. సో దీని ద్వారా ఏంటంటే గ్యాస్ సిలిండర్లు ఎవరైతే యూజ్ చేస్తున్నారో వారందరూ తప్పనిసరిగా ఇంకా ఈకేవైసీ చేసుకున్న వారు చాలామంది ఉన్నారని, అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకొని వారి యొక్క గ్యాస్ కనెక్షన్ ఏదైతే ఉందో అది కాపాడుకోవాలి. అలాగే నెక్స్ట్ వారికి ఏదైతే సబ్సిడీ అందుతుందో ఆ సబ్సిడీ కూడా అయితే మీరు ఈకేవైసీ చేసుకుంటేనే డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. ఒకవేళ మీరు చేసుకోకపోతే మాత్రం మీకు పడదండి. సో ఇదంటే ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.